అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే ఇరవై ఒకటవ భాగం. అరవింద్ మేఘనా మొబైల్లో వైఎస్ అన్న పేరుతో కాల్ రావటం చూసి పికప్ చేశాడు. అవతల వైపు గ్లాస్ని వైన్తో నింపుతున్న శబ్దం వినపడుతుంది. ఒక మొగ గొంతు మంద్రమైన స్వరంతో, హాయ్ డియర్, నా ప్రజెంటేషన్ అందిందా? హ్యాపీ బర్త్డే వినపడింది. అరవింద్ ఏమీ మాట్లాడలేదు. హలో. అరవింద్ వైపు నుండి నిశ్శబ్దం. ఐదు సెకండ్ల తర్వాత అవతల వ్యక్తి మాట్లాడకుండా కాల్ కట్ చేస్తాడని అనుకున్నాడు అరవింద్. కానీ అతను మేఘనా గురించి బాగా తెలిసినట్టుగా, సో నేను మాట్లాడేది మేఘనాతో కాదు. అరవింద్ వింటున్నాడే తప్ప ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఓకే, let me guess, మీరు ఖచ్చితంగా జెంటే అయ్యుంటారు. ఒక జెంట్ అయ్యుండి రాత్రివేళ అమ్మాయి దగ్గర ఉన్నారంటే డేటింగ్లో ఉన్నారని అనుకోవాలా? ఒకవేళ డేటింగ్లో ఉంటే మేఘనాకి తన గతంలో ఉన్న అఫైర్స్ గురించి చెప్పిందా అంటూ గట్టిగా నవ్వాడు. ఆ నవ్వులో ఏదో ద్వేషం వినపడుతుంది. చూడు బాస్, నేను కూడా తన గత జీవితంలో ఒకడిని. అసలు అతనేం చెప్పాలనుకుంటున్నాడు? అరవింద్ ఆలోచిస్తూ ఉండగా మేఘన ఫోన్ స్క్రీన్ బ్లాక్గా అయిపోయింది. అరవింద్ చూసేసరికి అది ఛార్జింగ్ అయిపోవటం వల్ల స్విచ్ ఆఫ్ అయిపోయింది. మేఘనాకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? వరుణ్ తోటి రిలేషన్ కట్ అయిందని సంజయ్ చెప్పాడు. తన లైఫ్లో ఎవరూ లేరని మేఘనా చెప్పింది. గందరగోళంగా రకరకాల ఆలోచనలు అరవింద్ మెదడులో తిరుగుతున్నాయి. అరవింద్, నా ఫ్రాక్ కనపడిందా? మేఘనా మాటలకి అరవింద్ ఆలోచనల నుంచి బయటకొచ్చి తన డ్రెస్ని అందించాడు. మేఘన తనంతట తను డ్రెస్ చేంజ్ చేసుకునే వరకు ఒక పక్కగా తిరిగి నిల్చున్నాడు. ఇది వరకున్నంత ఇబ్బందిగా లేదు మేఘనాకి. చిన్నగా తన కళ్ళకి ఉన్న రిబ్బన్ తీసి చూసేసరికి అరవింద్ తన్ని విచిత్రంగా చూస్తూ నిల్చున్నాడు. ఏమైంది అలా ఉన్నారు? అరవింద్ మేఘనా దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంటూ, మేఘనా, నీ పర్సనల్ మ్యాటర్స్ గురించి తెలుసుకోవచ్చా అని మేఘనా మొహం చూస్తూ అడిగాడు. పర్సనల్ మ్యాటర్సా అంటే దేని గురించి? ఏదైనా ఏదైనా పర్వాలేదు. తన దృష్టిని మళ్లించడానికి అరవింద్ ఇలా అడుగుతున్నాడు అనుకుంది మేఘన. ఓకే, నా గురించి మీకెప్పుడు చెప్పలేదు కదా, మా ఊరు గురించి చెప్తాను. నెమ్మదిగా మేఘనా దగ్గర నుంచి ఆ వైఎస్ ఎవరో తెలుసుకోవచ్చు అని సరే అంటూ తలూపాడు అరవింద్.
మాది బెంగళూరుకి చివరిగా ఉన్న ఒక చిన్న పల్లెటూరు అరెకరే. చాలా బాగుంటుంది, మీరెప్పుడు వినుండరనుకుంటా. నాకు తెలుసు, అక్కడ నేచర్ బాగుంటుంది కదా, కొన్ని మూవీ సీన్స్ కూడా తీస్తూ ఉంటారు. అవును, ఆలాపన అనే సినిమాలోని హీరో హీరోయిన్ గడ్డి మీద డొర్లుకుంటూ వస్తారే, ఆ సీన్ అక్కడే తీశారు. ఎంతో హుషారుగా ఆ మూవీ గురించి చెప్పటం మొదలెట్టింది. అరవింద్ ఆగమన్నట్టు తన చెయ్యి పైకెత్తి చూపెట్టి, నేను అడిగింది నీ గురించి, మూవీ గురించి కాదు చిరుకోపంగా అన్నాడు. అవును కదా, దాని గురించి ఎందుకు చెప్తున్నాను? సంజయ్ చాలాసార్లు అక్కడికి ఫిషింగ్కి వెళ్దామని అనేవాడు. కానీ నాకే వర్క్ బిజీగా ఉండి కుదరలేదు. వచ్చుంటే నిన్ను ముందే కలిసుండేవాడినేమో కొంచెం బాధగా అన్నాడు అరవింద్. అయినా పర్లేదు, మొత్తానికి కలుసుకున్నాను. ఒకవేళ అప్పుడు కలుసుకున్నా ఇప్పుడు కలుసుకున్నా దానికి కారణం మాత్రం సంజయే అని మేఘనాకి చెప్తూ వెళ్ళగానే సంజయ్కి మంచి గిఫ్ట్ ఇవ్వాలి అని మనసులో అనుకున్నాడు. ఒకవేళ మీరిప్పుడైనా వెళ్ళాలనుకున్నారనుకోండి, నన్ను అడగండి, ఎక్కడికెక్కడికి వెళ్ళాలో నేను చెప్తాను. మీ టూర్ గైడ్ని నేనే అవుతాను. నిజంగా మా ఊరెంత బాగుంటుందో తెలుసా అంటూ చెప్తున్న మేఘనా కళ్ళల్లో బోలెడు ఆనందం కనిపించింది. మా ఊరికి వెకేషన్ కోసం చాలామంది వచ్చేవాళ్ళు. అలాంటి టైంలోనే ఆనంద్ శర్మ అతని భార్య కూడా వచ్చారు. ఆ పేర్లు చెప్తూనే ఐదు సెకండ్లు నిశ్శబ్దంగా ఉండిపోయింది మేఘన. అరవింద్ తన్ని మాట్లాడించదలుచుకోలేదు. గట్టిగా ఊపిరి పీల్చుకొని నిట్టూర్పు వదిలి చెప్పటం మొదలెట్టింది మేఘన. ఆనంద్ శర్మ వచ్చినప్పుడు అతని భార్య శారద ఏడు నెలల గర్భవతి. ఒక్క నెల ప్రశాంతంగా అక్కడుండి ఆ తరువాత డెలివరీకని సిటీకి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ అనుకోకుండా నొప్పులు స్టార్ట్ అయ్యాయి. సిటీకి తీసుకెళ్లే పరిస్థితి లేదు. అందుకే అదే ఊర్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ రాత్రికి మరొక గర్భిణికి కూడా నొప్పులు స్టార్ట్ అయ్యి అదే హాస్పిటల్కి వచ్చారు. అరవింద్కి మేఘన చెప్పే దాంట్లో కొంచెంగా ఏం జరిగిందో అర్థం చేసుకోగలిగాడు. తర్వాత ఏం జరిగింది అంటూ అడిగాడు. మేఘన భుజాలు కదిపి, ఏముంది, అక్కడొక చిన్న డ్రామా జరిగింది. ఆ హాస్పిటల్లో స్టాఫ్ తక్కువ, జాగ్రత్త కూడా తక్కువే. అందుకే ఇద్దరు ఆడపిల్లలు మారిపోయారు. ఆ తప్పు పద్దెనిమిది సంవత్సరాల వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. అప్పటి వరకు ఎవరికీ తెలీదు. మరి ఆ తర్వాత నీకెలా తెలిసింది అడిగాడు అరవింద్. మేఘన అరవింద్ వైపు చూసి చిన్నగా నవ్వి, అదంతా మా పెదనాన్న దయ. ఆయన మంచి ప్లేబాయ్లే. ఒక్కరు సరిపోలేదని ఇద్దరిని చేసుకున్నాడు. అతనికి ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అమ్మాయిలు ముగ్గురు మొదటి భార్యకి పుట్టారు, అబ్బాయి రెండో భార్యకి. అయితే ఇప్పుడు తమ్ముడికి కూడా ఆడపిల్ల పుట్టింది కదా. శర్మ వంశంలో మగపిల్లలు చాలా అరుదుగా పుడతారట.
శర్మ కుటుంబంలో ఒక వ్యక్తికి పుడితే మగపిల్లలు, లేదంటే ఆడపిల్లలు. కానీ మా పెదనాన్నకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు. అందుకే శర్మ వాళ్ళ నాన్న మనవడికి మనవరాళ్ళకి అందరికీ డిఎన్ఏ టెస్ట్ చేయించాడు. అప్పుడు తెలిసింది ఆ కొడుకు కూడా పెదనాన్నకి సొంత కొడుకు కాదని. రెండో భార్య తన్నెక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతాడోనని మోసం చేసి కొడుకుని మార్చేసిందంట. అప్పుడే తెలిసింది భూమి అసలు ఆ కుటుంబానికి సంబంధించిందే కాదని. ఇదంతా వింటుంటే మీకు షాకింగ్గా లేదా? అడిగింది మేఘన. సారీ, ఈసారి షాక్ అవడానికి ప్రయత్నిస్తాలే నవ్వుతూ అన్నాడు అరవింద్. సర్లేండి, మీరెప్పుడూ ఇంతే అంటూ తను మళ్ళీ వివరించడం మొదలెట్టింది. ఆ తరువాత అసలమ్మాయి ఎవరా అని హాస్పిటల్లో ఇన్వెస్టిగేట్ చేయటం మొదలెట్టారు. అప్పుడు తెలిసింది నేను భూమి మారిపోయామని. తర్వాతేముంది, మా అమ్మ నాన్న తీసుకొచ్చి శర్మ ఫ్యామిలీలో ఉంచారు. అరవింద్ మేఘన భుజం మీద చెయ్యేసి తడుతూ, తర్వాత శర్మ ఫ్యామిలీ నిన్ను కూతురుగా చూడలేకపోయారు అంతేనా? అవును అంటూ పెదాలు ముడిచి బాధగా తల వంచింది మేఘన. అంటే వాళ్ళు నీకు ప్రేమ చూపించలేదు, దగ్గరికి తీసుకోలేదు, కనీసం నిన్ను హత్తుకొని కూడా లేదు అంతేనా? మేఘన దించిన తల ఎత్తలేదు. పోనీలే, అవన్నీ నేను చేస్తాను, దగ్గరికి తీసుకుంటాను, హత్తుకుంటాను రా అంటూ రెండు చేతులు చాపాడు. మేఘన వెంటనే తలెత్తి చురుక్కున చూసి, నాకేం అవసరం లేదు, మీరు నాతో తప్పు చేయించడానికి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు కదా, నాకు తెలుసు అంటూ అలిగినట్టుగా మూతిపెట్టింది. అరవింద్ నవ్వి, సరే మరి నిన్ను తీసుకెళ్లిన పేరెంట్స్ సంగతేంటి? అర్థం కానట్టు అడిగాడు. అమ్మకి నాన్నకి నేనంటే చాలా ఇష్టం. అమ్మైతే ఒకంత ప్రేమ ఎక్కువే చూపించేది. కానీ నానమ్మకే కొడుకులే ఇష్టం, ఆడపిల్లలు ఇష్టం లేదు. అందుకే నన్ను తీసుకెళ్లి నదిలో తోసేసింది. అరవింద్ ఆ మాట వినగానే ఉలిక్కి పడ్డాడు. కానీ మా నాన్న చూసి నానమ్మని తిట్టలేక నన్ను మళ్ళీ ఎత్తుకొని ఇంటికి తీసుకొచ్చారు. నిజానికి నేను పెరిగిన ఊరంటే చాలా ఇష్టం. అమ్మ నాన్న నన్ను సొంత కూతురు కాదని తెలిసినా సరే చాలా మంచిగా చూసుకునేవారు. అసలు వాళ్ళని విడిచిపెట్టి రావాలని అనుకోలేదు. అసలు విడిచిపెట్టకుండా ఉండాల్సింది. కానీ అనుకోకుండా ఒక అతనితో ప్రేమలో పడ్డాను. అతను వరుణ్ అంతే కదా? మేఘన కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అంత చిన్న ఊర్లో పెరిగిన నాకు అంత డబ్బున్న అతనితో పరిచయం ఎలా అయ్యిందో అని తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదూ? అరవింద్ నిశ్శబ్దంగా చూశాడు. మేఘన తన ప్రశ్నకి తనే సమాధానం చెప్తూ, వరుణ్కి బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది, లంగ్స్ చాలా వీక్. మా ఊరు గురించి తెలుసు కదా, హెర్బల్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే అందరూ అక్కడికే వస్తారు. అలాగే వరుణ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది. వాళ్ళు మా పక్కింట్లోనే ఉండేవాళ్ళు.
వరుణ్కి సరిగ్గా ఊపిరి అందనప్పుడు నేనే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చేదాన్ని. నెమ్మదిగా వరుణ్ ఆరోగ్యం కుదుటపడింది. ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం, స్కూల్కి వెళ్ళేవాళ్ళం, గాలిపటాలు ఎగరేసేవాళ్ళం. కలిసే పెరిగాం. చాలా తీపి జ్ఞాపకాలున్నాయి. కానీ వాటన్నిటినీ మర్చిపోయేంత చేదు జ్ఞాపకం కూడా ఉంది. బాధపడకు మేఘన, అతను నీకు మ్యాచ్ అవ్వడు. ఏం జరిగినా మన మంచికే అరవింద్ సర్ది చెప్పాడు. మేఘన అలా మాట్లాడుతూ చెప్పుకుంటూ వెళ్ళిపోయింది. కానీ అసలు వరుణ్ గురించి అరవింద్కి ఎందుకు చెప్తున్నానా అని తలగొక్కుంటూ మనం టాపిక్ నుంచి బయటకు వచ్చేసాం కదా అంటూ మళ్ళీ శర్మ ఫ్యామిలీ గురించి చెప్పటం మొదలుపెట్టింది. ఆనంద్ శర్మ వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటి అమ్మాయిని ఇచ్చేయమని కోరుతూ బలవంత పెట్టారే కానీ నన్ను పెంచిన తల్లిదండ్రులకి భూమినివ్వడానికి ఆనంద్ శర్మ ఇష్టపడలేదు. అలా భూమి అతని గారాల పట్టీలా శర్మ కుటుంబ సభ్యురాల్లా ఉండిపోయింది. మొదట్నుంచి నేను భూమిని నా ఫ్రెండులాగే చూశాను, చాలా నమ్మాను. కానీ తనెందుకో ఆమె స్థానంలోకి వస్తాననుకుందేమో, నా మీద ఎప్పుడూ ఏవో ఒక ట్రిక్స్ ప్లే చేసేది. భూమిని నమ్మి నిమ్మరసమనిస్తే తాగేదాన్ని. కానీ అవి చేతులు కడుక్కోటానికి. ఎక్కడికెళ్తున్నామో చెప్పకుండా డ్రెస్ ఇచ్చేది. అది వేసుకుని వెళ్ళేదాకా తెలిసేది కాదు ఆ అకేషన్కి అది అసందర్భమైందని. ఇలాంటివి చిన్న చిన్నవే కావచ్చు, కానీ శర్మ ఫ్యామిలీలో అందరూ నేనంటే అసహించుకునేలా చేశాయి. నేను వాళ్ళ పరువు తీస్తున్నానని, వాళ్ళ వంశంలో పుట్టాల్సిన దాన్ని కాదంటూ దూరం పెట్టేవాళ్ళు. నెమ్మదిగా నా వైపు ఉన్న వరుణ్ణి కూడా భూమి తన వైపు లాగేసుకుంది. భూమితో కలిసి వరుణ్ కూడా నన్ను మోసం చేశాడు. ఈరోజు కూడా షూటింగ్లో నా తప్పేమీ లేదు, అవన్నీ ప్రాపర్టీస్ మేనేజర్ చూసుకోవాలి. అనుకోకుండా నా చేతిలో కత్తి భూమికి తగిలి గాయమైంది. నన్ను కన్న నా తల్లి శారదా శర్మ ఏం జరిగిందో తెలుసుకోకుండా నన్ను చెంప మీద కొట్టింది. నా తండ్రి నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. వాళ్ళు చేసిన తప్పుకి ఐదు సంవత్సరాలుగా బాధపడుతూనే ఉన్నాను. అసలు నేనెందుకు బ్రతుకున్నాను? ఎంత పోరాడినా ఓడిపోతూనే ఉంటాను. నేనంటే ఎవ్వరికీ నచ్చను. నాతో మంచిగా ఉండాలని ఎవ్వరికీ అనిపించదు. మేఘన వేరే లోకంలో ఉండి మాట్లాడుతున్నట్టు గాల్లో ఏటో చూస్తూ నిరాశలోకి వెళ్ళిపోతూ మాట్లాడుతూనే ఉంది. అరవింద్ మేఘన వైపు తిరిగి భుజాలు రెండూ పట్టి కుదుపుతూ, మేఘన నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూడు, నిన్నెవరైనా ఇష్టపడకుండా ఉంటారా? నువ్వు సరిగ్గా చూస్తే తెలుస్తుంది నిన్ను ప్రాణంగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు మేఘనాని చూస్తూ అన్నాడు. అప్పటికే మేఘనా కళ్ళు దుఃఖంతో ఎర్రబడ్డాయి. నీకప్పుడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుంటాయేమో, చాలా చిన్న వయసులోనే కష్టాలు పడ్డావు అంటూ మేఘనాని దగ్గరికి తీసుకుని తల మీద సున్నితంగా ముద్దు పెట్టాడు. మేఘనాకి తల మీద చిన్నగా మెత్తగా అదిమినట్టు అనిపించింది, కానీ అదేంటో అర్థం కాలేదు. అరవింద్ మేఘనా కళ్ళల్లోకి చూస్తూ, ఎప్పుడూ నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. నువ్వు చాలా గ్రేట్, నన్ను నమ్ము. నేను చెప్తున్నాను కదా, ఈ లోకంలో నీకులాంటి తెలివి గలవాళ్ళు, ఏది చెప్పినా వెంటనే నేర్చేసుకునేవాళ్ళు, అంత మంచి వాళ్ళు ఎవరూ ఉండరు. నన్ను నమ్ము. అరవింద్ అంతగా మాట్లాడుతుంటే మేఘనాకి ఆశ్చర్యం వేసింది. విచిత్రంగా అరవింద్ కళ్ళల్లోకి చూస్తూ, ఆఫ్ కోర్స్ నేనెప్పుడూ మిమ్మల్ని నమ్ముతాను బిగ్ బాస్, మీరంటే నాకు చాలా నమ్మకం అంటూ చేతులూపుతూ సంతోషంగా చెప్పింది మేఘన. ఆ మాటతో అరవింద్ మనసు కుదుటపడింది. కానీ అరవింద్ తెలుసుకోవాలనుకున్న విషయం మాత్రం మేఘన దగ్గర నుంచి రాలేదు. మేఘన, నేను నిన్నొకటి అడగనా? సరే అన్నట్టు తలూపింది. నీకు డైమండ్స్, రోజెస్ అంటే ఇష్టమా? ఇలాంటి పరిస్థితిలో అరవింద్ అలాంటి ప్రశ్న ఎందుకేస్తున్నాడో మేఘనాకు అర్థం కాలేదు. ఎందుకు ఎందుకలా అడుగుతున్నారు? అంటే ఈరోజు నీ బర్త్డే కదా, సుహా నీ కోసం ఏదన్నా ప్రజెంటేషన్ ఇద్దామనుకుంటున్నాడు. నా క్యూటీ పయ్యా, చిన్నోడు కదా, ఏదైనా హ్యాండ్మేడ్ డ్రాయింగ్ లాంటిది అలా ఇస్తే బాగుంటుంది. రోజెస్ డైమండ్స్ ఎందుకు? అంటే ఆ రోజు నువ్వు షూటింగ్లో రిసీవ్ చేసుకున్న గిఫ్ట్స్ లాగా అనిపించవని భయపడుతున్నావా? ఆ మాటకి మేఘన విభ్రాంతిగా చూసింది. హా, ఆ విషయం మీ వరకు వచ్చిందా? గాలి మాటలు కదా, తొందరగా చేరుకుంటాయి. అయినా మిమ్మల్ని అలాంటి ఎదవలతో పోల్చొద్దు. అంటే ఆ రోజెస్ పంపించింది నీ బాయ్ ఫ్రెండా? అరవింద్ అనగానే మేఘన కళ్ళు పెద్దవి చేసి గుటకలు మింగుతూ ఆశ్చర్యంగా, ఛీ, అలాంటి ఎదవని బాయ్ ఫ్రెండ్ అని ఎలా అంటున్నారు? నేను ఎప్పుడన్నా అతనితో మాట్లాడానా? మీరు చూసారా? పోనీ ఎప్పుడన్నా నేను ఫోన్లో మాట్లాడడం విన్నారా? అంటూ చూపుడు వేలు పైకెత్తి బెదిరిస్తున్నట్టు అరవింద్ మీదకి వెళ్ళింది మేఘన. అరవింద్ భయంగా తల ఊపుతూ, ఆ మేఘన, నన్నెప్పుడు ఇలా బెదిరించలేదు, ఎప్పుడూ నన్ను తిట్టలేదు కూడా అంటూ వెనక్కి వంగాడు అరవింద్. అందరినీ భయపెట్టే అరవింద్, అందరికీ రాక్షసుడిలా కనిపించే అరవింద్ అలా తనకి భయపడుతుంటే నవ్వొచ్చింది. సరే, అలాంటిదేమీ లేదు, ఆడొక పిచ్చెదవ. దీక్షిత్ రాగానే ఆ ఉంగరం తీసి వాడి మొహాన కొట్టానా? అలాగే ఈ ఎదవ కూడా దవడ పగలగొడతాను అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది. మేఘన ఎన్ని తిట్లు తిడుతూ ఉన్నా అతను నాకు ఏమీ కాడు అన్న మాట మాత్రమే అరవింద్ చెవులకి వినపడుతుంది. కాసేపు అయ్యాక మేఘన, అరవింద్, నేను చాలామంది అబ్బాయిలతో డేటింగ్ చేశానని మీరు అనుకుంటున్నారా? విసుగ్గా చిరాగ్గా అడిగింది.
అలా నేనెందుకు అనుకుంటాను? ఎవరి జీవితాలు వాళ్ళవి, వాళ్ళ వెనకాల ఏం జరిగాయో మనం ఎలా ఊహిస్తాం? కొన్ని రూమర్స్ ఉంటాయి, కొన్ని నిజాలు కూడా ఉంటాయి. ఆ నిజాల్లో కూడా ఎంతో కొంత బాధ ఉంటుంది, ఒక్కోసారి సంతోషము ఉంటుంది. ఏదేమైనా ఎవరైనా వాళ్ళ వాళ్ళ విలువని వాళ్ళే కాపాడుకోవాలి. అదంతా విన్న మేఘన ఒక్కసారిగా గట్టిగా నవ్వుతూ, అరవింద్ మీరు నాకు వీరాభిమానా అంటూ నవ్వుతూనే ఉంది. అరవింద్ భుజాలు పట్టుకుని ఆపి, ఎందుకలా అంటున్నావు అన్నట్టు చూశాడు. అంతే కదా, వీరాభిమానికి మాత్రమే ఏం చేసినా రైటే అనిపిస్తుంది. మీరు నన్ను నమ్ముతున్నారు, నేనేం చేసినా కరెక్టే అంటారు. నీకు నా మీద చాలా నమ్మకం ఉంది కదా. రాబోయే రోజుల్లో ఒకవేళ నువ్వనుకున్నంత మంచివాడిని కాదని తెలిసిందనుకో, విడిచిపెట్టి వెళ్ళిపోతావా? అరవింద్ అడిగాడు. ఏంటో మీరు ఒక్కోసారి ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఇంకా నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను. నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోయింది మేఘన. ఉదయం ఐదు గంటలకి డోర్బెల్ శబ్దంతో నిద్రలేచి తలుపు తీసి చూశాడు అరవింద్. ఎదురుగా కంగారు పడుతున్న సంజయ్ కనిపించాడు. అన్నా, నన్ను తిట్టొద్దు, మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని రాలేదు. నిజంగా ఇది ఎమర్జెన్సీనే. నువ్వు వెంటనే ఇంటికి తిరిగి రావాలి, లేదంటే ఇల్లు మొత్తం ఒక్క దగ్గరికి తీసుకొచ్చేలా ఉన్నాడు సుహా. నువ్వు రావటం లేట్ అయిందనుకో, ఉట్టి ఖాళీ ప్లేసే చూస్తావు, అక్కడ ఇల్లు కనపడదు. అప్పుడే మేల్కొన్న మేఘన ఆ మాటలు విని, ఏమైంది సుహాకేమైంది, వెంటనే ఇంటికి వెళ్దాం అరవింద్ అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ముగ్గురు అక్కడి నుంచి పది సెకండ్లల్లో బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి సుహా సామానంతా విసిరుగొడుతూ చిందరవందర చేస్తున్నాడు. అన్నా, నిన్ను తీసుకురావడం వరకే నా పని, ఇంకేం జరుగుతున్నా చూస్తూ ఉంటాను, నువ్వే ఆపాలి సంజయ్ అంటూ పక్కకెళ్ళి కూర్చున్నాడు. మేఘన అరవింద్కి ఎదురుగా వచ్చి దగ్గరగా నిలబడింది. అరవింద్కి ఏంటో అర్థం కాక ఏంటి అన్నట్టు చూశాడు. చేతులు రెండూ పైకెత్తి, నన్ను ఎత్తుకోండి, అలా ఎత్తుకుని నన్ను లోపలికి తీసుకెళ్తే ఏదో అయ్యింది అనుకుని సుహా చేసే అల్లరంతా ఆపేస్తాడు. ఆ మాటకి అరవింద్ గుండెల్లో ఎక్కడలేని సంగీతాలు వినిపించాయి. మేఘనాని చాలాసార్లు ఎత్తుకున్నాడు, కానీ ఎప్పుడూ తన స్పృహలో లేదు. ఎప్పుడు తనంతట తను దగ్గరగా వచ్చి చేతులు పైకెత్తి మరీ నన్నెత్తుకోమని అడుగుతుంది. అరవింద్ నవ్వుకుంటూ మేఘనాని పట్టుకొని మోకాళ్ళ కింద చెయ్యి పెట్టి నెమ్మదిగా ఎత్తి ఇంట్లోకి అడుగుపెట్టాడు. నడుస్తూ మేఘనా గది వైపు వెళ్తున్న అరవింద్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు సుహా. ఆంటీకేమైంది, మళ్ళీ జాగ్రత్తగా చూసుకోలేదా అన్నట్టు చూశాడు. అరవింద్ చిన్నగా మేఘనాని కిందకి దించాడు. వెంటనే మేఘన సుహాని పట్టుకుని, దొరికేశావు క్యూటీపై, సారీ, నిన్న నా కోసం చాలాసేపు ఎదురు చూసుంటావు కదా.
ఆంటీకి నిన్న హెల్త్ ఏమీ బాలేదు, అందుకే రాలేకపోయాను, సారీ అంటూ మోకాళ్ళ మీద కూర్చొని రెండు చెవులు పట్టుకుంది. సుహా వెంటనే మెడ చుట్టూ చేతులు వేసి మేఘనాన్ని అల్లుకుపోయాడు. వెనకాల నుండి బెలూన్ పగిలిన చప్పుడు వినిపించింది. అటువైపు తిరిగి చూడగానే హ్యాపీ బర్త్డే సాంగ్ ప్లే అవుతుంది. మేఘనా కళ్ళు చెమర్చాయి. సుహాని గట్టిగా కౌగిలించుకొని, thank you my darling, thank you. ఇలాంటి బర్త్డే విషెస్ని నా జీవితంలో అందుకోవడం ఇదే మొదటిసారి. సుహా రోజంతా బర్త్డే ప్రిపరేషన్లోనే ఉన్నాడు. ఏం చెయ్యాలి, ఆంటీని ఎలా సర్ప్రైజ్ చేయాలి అంటూ ఏవేవో ప్లాన్స్ వేస్తూనే ఉన్నాడు. ఈ బ్యూటీ రాకపోయేసరికి ఇంటందం ఇలా తయారైంది చెప్పాడు సంజయ్. ఆ మాటలు వినగానే మేఘనాకి గుండెలో కత్తెవరో దించి మెలితిప్పినట్టు అనిపించింది. క్యూటీపై నేను నీకు సర్ప్రైజ్ ఇస్తాను, పద, నీకేం కావాలో అది చేసి పెడతాను అంటూ సుహానెత్తుకుని లోపలికెళ్ళిపోయింది మేఘన. అరవింద్ వాళ్ళిద్దరినీ చూసుకుంటూ వెనక్కి తిరిగొచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నాడు. సంజయ్ అరవింద్కి టీ అందిస్తూ, అన్నా రాత్రంతా ఇద్దరు ఏం చేస్తూ ఉన్నారు, మాట్లాడుకోవడమేనా ఇంకేమన్నానా అంటూ అరవింద్కి ఎదురుగా కూర్చున్నాడు. నేను చెప్పిన పని ఏం చేశావు, ఎంతవరకు వచ్చింది అంటూ సీరియస్గా అడిగాడు అరవింద్. రాత్రంతా అదే పనిలో ఉన్నానన్నా, క్రౌన్ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఒక్క నెలలో మొత్తం తుడిచిపెట్టుకుని పోతుంది. ఆ పేరు వినటమే కాదు జనాలందరూ మర్చిపోతారు కూడా. మరి మేఘన సంగతి? ప్రొడక్షన్ క్రూ న్యూస్ బయటికి రాకుండానే చేసింది. కానీ ఈ సెటప్ అంతా చేసిన వాళ్ళు ప్రాపర్టీస్ డైరెక్టర్ తోటి ఇంటర్వ్యూ ఇప్పించారు. దాన్ని న్యూస్ రిపోర్టర్స్ ద్వారా కాకుండా ఇంటర్నెట్లో స్ప్రెడ్ చేశారు. వదిన డబ్బిచ్చి ఆ ప్రాపర్టీని మార్చమందని ఆ డైరెక్టర్ చెప్తున్నాడు. అయితే ఇదంతా పెద్ద మ్యాటర్ కాదు. భూమి కంప్లైంట్ ఇచ్చిందంటే కేసు ఫైల్ చేసి వదిన్ని పోలీస్ ఇన్వెస్టిగేషన్కి పిలుస్తారేమో అని చెప్తూ సంజయ్ అరవింద్ మొహం చూసేసరికి ఒక పెద్ద రాక్షసుడు ముళ్ళ కుర్చీ మీద కూర్చుని తన్ని తినేస్తున్నాడా అన్నట్టు అనిపించింది సంజయ్కి. అంటే అన్నా, వదినికి నీ సపోర్ట్ ఉంది కదా, ఎవ్వరూ వదిన్ని తీసుకెళ్ళలేరు, జస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నానంతే. అయినా మనింటి ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేంత ధైర్యం ఉందా ఎవరికైనా? సంజయ్ మనింటి ఆడవాళ్ళు అనగానే అరవింద్ కొంచెం శాంతించాడు. అమ్మయ్య, ఫ్లోలో నా గొయ్యి నేనే తవ్వుకున్నా, బ్రతికిపోయాన్రా భగవంతుడా అని గుండెల మీద చేయి పెట్టుకొని గాలి బయటకు వదులుతూ, నా మీద నమ్మకం ఉంచన్నా, వదిన్ని సమస్య నుంచి గట్టెక్కిచ్చే బాధ్యత నాది. ఆ ప్రాపర్టీస్ డైరెక్టర్ ఇంటి చుట్టూ స్పై కెమెరాలు పెట్టించాను. త్వరలోనే దీని వెనక ఎవరున్నా బయటకు వచ్చేస్తారు. లాస్ట్కి ఎవరు అరెస్ట్ అవుతారో మనము చూద్దాం. సంజయ్ మాటలు అరవింద్కి తృప్తినివ్వలేదు. పక్కనే ఉన్న టేబుల్ మీద వేలితో కొడుతూ this is inefficient అంటూ విసుక్కున్నాడు.
సంజయ్ దానికి ఒప్పుకోలేదు. గునుగుతున్నట్టు, ఇలా చేస్తేనే సరైన దొంగెవరో దొరుకుతారన్నా, ఇదెందుకు ఇన్ఎఫిషియంట్? అరవింద్ టీవీ స్టాండ్ కింద నుండి గన్ను తీసి సంజయ్ ముందుకి తోశాడు. అన్నా, దీన్ని ఉపయోగించడం అనేది చాలా సింపుల్, వైలెన్స్ కూడా. దీంట్లో ఎఫిషియన్సీకి సంబంధమే లేదు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా పైనుండి మెట్లు దిగుతున్న అడుగుల చప్పుడు వినిపించింది. అరవింద్ వెంటనే గన్ని తీసి దాని స్థానంలో పెట్టేసి కోపాన్ని మొత్తం దిగమింగుకున్నాడు. నవ్వుతూ అడుగుల చప్పుడు వినపడిన వైపు చూసి, సుహా పడుకున్నాడా? చాలా ప్రశాంతంగా అడిగాడు. ఎన్నో పాటలు పాడి పడుకోపెట్టేశాను మేఘనా చెప్తూ వెంటనే ఆందోళనగా, అరవింద్ నాకు కొంచెం బయట పనుంది, మ్యాక్సిమం మూడు గంటల్లో వచ్చేస్తాను. సుహాకి నోట్ రాశాను, నా ఫోన్ తీసుకెళ్తున్నాను, ఏదైనా పనుంటే ఫోన్ చేయండి అని చెప్తూనే గాలి వీచినంత వేగంగా వెళ్ళిపోయింది మేఘన. అన్నా, ఇంత హడావుడిగా వదినెక్కడికెళ్తుంది? ఫాలో చేయడానికి ఎవరినన్నా చూడు. ఇలాంటి పరిస్థితిలో సుహాను వదిలేసి వెళ్తుందంటే ఖచ్చితంగా ఏదో జరిగింది. ఎవరో ఎందుకన్నా, నేనే వెళ్తాను. Mission accepted. Sanjay ఎవరూ గుర్తించని తన బ్లాక్ కలర్ కారులో బయలుదేరాడు. మేఘన మోటార్ బైక్ మీద చాలా స్పీడ్గా వెళ్తుండగా తన్ని చాలా దగ్గరగా గమనిస్తూ సంజయ్ వెనకాలే వెళ్ళాడు. ఇరవై నిమిషాల తరువాత మేఘన ఉండే ఆ చిన్న అపార్ట్మెంట్ వీధిలోకి వచ్చాడు. మేఘన భయంగా కంగారు పడుతూ తన అపార్ట్మెంట్లోకి వెళ్తుంది. అంతా గమనిస్తున్న సంజయ్ అరవింద్కి ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తూనే ఉన్నాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.